హలో అండి, welcome to my channel Sony's world. ఈరోజైతే పిల్లలు అడిగారని పాస్తా అయితే చేశాను. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా సరే ఇష్టంగా తినేయచ్చు. ఈజీగా ఎలా చేయాలో ఇప్పుడైతే చూద్దాము. చాలా టేస్టీగా వచ్చిందండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా అయితే ఇలా పాస్ బాంబినో ఇమ్యూనిటీ బూస్టర్ ఉంది పాస్తా అయితే తీసుకున్నాము. ఇప్పుడు ఇది గిన్నెలోకి అయితే వేసుకొని ఇప్పుడైతే వీటిని ఉడికించుకొని పక్కకైతే పెట్టుకోవాలి. అందుకోసమని పొయ్యి మీద అయితే వేడి నీళ్ళు అయితే పెట్టాను. ఇవైతే మరిగిపోయాయి. ఇందులో పాస్తా అయితే వేసుకుందాము. వేడి నీళ్ళలో వేస్తే తొందరగా ఉడుకుతుంది కదా, మరీ ఎక్కువగా ఉడకనీయకూడదు. ఇలా కొద్దిగా ఆయిల్ వేస్తే అతుక్కోకుండా సపరేట్గా వస్తుంది. ఇలా అయితే కలిపేసుకొని కొంచెం ఉడికింది అనగానే బంద్ చేసుకోవాలి, లేకపోతే మెత్తగా అయిపోయి మనం కలుపుతూ ఉంటే విరిగిపోతూ ఉంటుంది. అందుకోసమని ఒక పొంగు వచ్చిందంటే మనకి ఇది ఉడికినట్లే. ఇప్పుడు మనకు ఒక పొంగు వచ్చింది కదా, ఇప్పుడు మనం ఇది స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసుకొని వాటర్ అన్నీ వంపేసుకోవాలి. ఇప్పుడు వాటర్ అన్నీ వంపేసుకొని ఇందులోకి చల్ల నీళ్ళు అయితే పోసుకోవాలి. ఇలా చల్ల నీళ్ళు పోయడం ద్వారా ఎక్కువగా ఉడకకుండా ఇలా అతుక్కోకుండా విడివిడిగా వస్తుంది మనకు. ఇప్పుడు మనకు పర్ఫెక్ట్గా అయితే పాస్తా ఉడికిపోయింది. ఇలా చల్లారబెట్టుకుందాము. ఇప్పుడు ఇది ఇంకో గిన్నెలోకి అయితే ఆయిల్ వేసుకొని, అదే గిన్నెలోకి ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయలు, టమాటా, క్యారెట్, బఠానీ ఇలా ఇంట్లో ఉన్న అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకుంటే చూడడానికి కలర్ఫుల్గా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఇందులో అయితే వేసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్, బఠానీ ఇవన్నీ ఒక్కొక్కటిగా వేసుకొని కలుపుకోవాలి. ఇవి మరీ ఎక్కువ కుక్ అవ్వకున్నా పర్లేదు, సెవెంటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. ఇలా ఇప్పుడు కలుపుకొని మనకు కొద్దిగా ఫ్రై అయ్యా అనిపిస్తే పర్లేదు. ఇప్పుడు మనకి ఇవి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుందాము. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొద్దిగా వేసుకుందాము. ఇది కలుపుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పసుపు కూడా యాడ్ చేసుకుందాము. కలర్తో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది పసుపు వేయడం ద్వారా. ఇప్పుడు ఇందులో మనం ఇప్పటి వరకు అయితే సాల్ట్ అయితే వేయలేదు. ఇప్పుడు తగినంతగా సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. మనము తగినంతగా సాల్ట్ అయితే వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఇప్పుడు ఫైనల్గా అయితే మ్యాగీ మసాలా, పాస్తా మసాలా అయినా సరే రెండిట్లో ఏదైనా ఒకటి వేసుకోవచ్చు. నేను పాస్తా మసాలా అయితే వేస్తున్నాను. టేస్ట్ అయితే పాస్తా మసాలా వేయడం ద్వారా చాలా బాగుంటుంది. ఇలా రెండు ప్యాకెట్లు అయితే వేసుకుంటున్నాను. కొంచెం క్వాంటిటీ ఎక్కువగా ఉంది కాబట్టి ఒకటి వేసుకున్నా సరిపోతుంది. నేనైతే ఇలా వేసుకొని మొత్తం అయితే కలిపేసుకొని ఇప్పుడు మనం పాస్తా అయితే ఇందులోకి వేసుకోవడమే.
మనం చల్లారబెట్టుకున్నాం కదా పాస్తా, చల్ల నీళ్ళు వేసుకొని ఇదైతే మొత్తం ఇలా కలుపుకోవాలి చిన్నగా. మనము ఎక్కువగా ఉడకనివ్వలేదు కాబట్టి మనకు విరిగిపోకుండా పర్ఫెక్ట్గా పాస్తా అయితే వస్తుంది. మొత్తం అయితే ఇలా కలుపుకోవాలి చూసుకుంటూ. చిన్న మంట అయితే స్లో లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే అడుగంటిపోతుంది. ఇలా కలిపేసుకుని కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలుపుకున్నాం అనుకోండి, మనకు రెడీ అయిపోతుంది పాస్తా అయితే. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ కామెంట్.